మీ దగ్గరకు వచ్చిన రెండు మూడు కేసులు మాకు ఎప్పుడు నెగిటివే చేశారు. ఫైవ్ టౌన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, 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 చేస్తారు. మీరే మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసు, చూసాం కాబట్టి చెప్తున్నాం.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, అర్థమైందా? ఎవడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఏం చూసావు? బొచ్చు చూసావు?
అదే మరి
సార్ బూతులు ఎందుకు సార్? బూతులు ఎందుకు సార్? ఆడోళ్ళ దగ్గర బూతులు ఎందుకు? బొచ్చు గిచ్చొద్దు, బొచ్చు గిచ్చొద్దు. ఎవరు సార్? ఎవరు బొచ్చు గిచ్చు? ఆడోళ్ళ దగ్గర వద్దు. ఆడోళ్ళు మర్యాద ఇవ్వాలి.
మీరు చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు సార్, మీరు చాలా మంచోళ్ళు.
మీరు చాలా మంచోళ్ళు.
బొచ్చు గుచ్చాను చాలా తప్పు, ఆడోళ్ళ దగ్గర చాలా తప్పు అది.
బొచ్చు గిచ్చు అనకూడదు ఆడోళ్ళ దగ్గర. ఆడోళ్ళ దగ్గర బొచ్చేంటి సార్?
పండగ ఏంటండి ఏంటండి అది?
ఆడోళ్ళ దగ్గర బొచ్చేంటి సార్? ఏంటి బొచ్చు?
ఆడోళ్ళు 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 బొచ్చా మీకు?
ఆడోళ్ళు బొచ్చా
ఆడోళ్ళు బొచ్చంటండి.
సార్? ఆడోళ్ళు బొచ్చేంటి సార్? బీజేపీ నాయకురాలు సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. నువ్వు రికార్డ్ చేయరా, నువ్వు రికార్డ్ చేయ. ఏంట్రా దేనికి చెయ్యి చెయ్యి తప్పేంటి తప్పేంటి రికార్డ్ చేయ తప్పు.
చూస్తానంటాడా?
ఆడోళ్ళు బొచ్చేంటి సార్?
ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్, ఆడోళ్ళు బొచ్చండి సార్ మీకు.
ఆవిడ బొచ్చు చూస్తున్నాడేమో రోజు.
ఆడోళ్ళు బొచ్చండి సార్, చెప్పండి. ఆడోళ్ళు బొచ్చండి అండి, ఆడోళ్ళు బొచ్చండి.
నువ్వు నన్ను బొచ్చు
ఏం సార్ తోస్తా? తోయండి మీరు, తోయండి. ఆ తోయండి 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 తోయండి. కొడతారా? కొట్టండి, ఆ కొట్టండి కొట్టండి పోండి, లేకపోతే కొట్టండి కొట్టండి కొట్టండి, లేకపోతే కొట్టండి.
సార్
ఏం సార్ అది సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండక్కి ఎవరు ఇబ్బంది ఏం పడరు సార్, దేనికి ఇబ్బంది పడతారు?
డ్యూటీలోకి వస్తారేంటి?
అందరు ఇబ్బంది పడతారేంటి? ఆడలు బొచ్చి అంటారండి సార్, తప్పు కాదు అది. ఎందుకనలేదండి. వీడియో తీసే ఉంచుతా, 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 వీడియో ఉంచే ఉంటది, వీడియో వీడియో ఆన్లైన్ ఉంటది.
ఏ ఏ ఒక్క మాట ఎక్కడ బయట వాళ్ళ కూడా అలాగే బయట చేశాడు.
వచ్చారు, ఐదుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు.
ఐదుగురు వచ్చారు. ఆ ఏంటి తినండి, తినండి సార్.
ఒక్కరు మాట్లాడాల, అప్పుడు నోట్లో మాట్లాడాల ఒక్కడికి.
ఏంటి ప్రాబ్లం ఏంటి?
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదులే, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
మన అక్కలు మనంతా తప్ప కాదా?
అది మనం మనం వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
తప్ప కాదా? తప్ప కాదా?
వేరే రూట్ లో రావాలి, ఈ రూట్ లో రాకూడదు.
Okay okay okay.